నమస్తే, welcome to today tomorrow. నేను మీ Naresh. BRS Secunderabad cantonment MLA Lasya Nanditha చనిపోయినటువంటి ఆమె కారు ప్రమాదానికి గురైన చోటు ఔటర్ రింగ్ రోడ్కి సంబంధించి మేడ్చల్ నుంచి సంగారెడ్డి మీదుగా ఆమె ఔటర్ రింగ్ రోడ్ పైన ఆమె యాక్సిడెంట్కి గురైంది. ఈరోజు సేమ్ అదే స్పాట్లో ఒక కారు ఢీకొంది, నేరుగా డివైడర్ని ఢీకొని అవతల వైపు పడిపోయి అక్కడే స్పాట్ డెడ్ అవ్వడం జరిగింది. ఘోర రోడ్డు ప్రమాదంలో చెప్పుకోవాలి.
ఉచిత ఐవీఎఫ్ ఐయుఐ కన్సల్టేషన్, ఉచిత అల్ట్రాసౌండ్ స్కాన్.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఇక్కడ lasya nanditha చనిపోయిన స్పాట్లోనే ఈ యాక్సిడెంట్ గురవడం, అది అక్కడ ఉన్నటువంటి ఆ రోడ్లపై వెళ్తున్నటువంటి కార్లు డ్రైవర్ల నిర్లక్ష్యమా లేకపోతే అక్కడ అదే స్పాట్లో జరగడం ఏంది అనేది చాలామంది ఇప్పటికే ఆ సందేహంలో ఉన్నారు. అయితే lasya nanditha ఆల్రెడీ చనిపోయి 5 రోజులు అవుతుంది. దీనికి సంబంధించి నిన్న lasya nanditha 5వ రోజు జరపడం కూడా జరిగింది. సో ఇంకా ఆమె అస్థికలను గంగాలో కలపడానికి కూడా కుటుంబ సభ్యులు బయలుదేరారు. అయితే అక్కడ లాస్య నందితకు సంబంధించి ఆమె ఇంటి దగ్గర చాలా వరకు మీడియా సిబ్బంది, అంటే నేను వెళ్ళినప్పుడు చెప్తున్నారు, చాలామంది మీడియా కవరేజ్ కోసమని చనిపోయినాక కూడా మా కుటుంబాన్ని మేము ఆల్రెడీ ఒక అమ్మాయిని, ముఖ్యంగా ఒక ఎమ్మెల్యేని అక్కడ మేము కోల్పోయి బాధపడుతున్న వేళ మీడియా వచ్చి రోజు కవరేజ్ అంటూ మమ్మల్ని వేధిస్తున్నారు. ఇంకేం కావాలి మీకు, ఎన్ని కవరేజీలు చేసినా ఎన్ని వీడియోలు తీసినా కూడా మా ఎమ్మెల్యే మా lasya nanditha అయితే తిరిగి రాదు కదా, ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి ఇంటి దగ్గర వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అక్కడ కార్ఖానాలో పికెట్లోని బస్తీవాసులు అంటున్నమాట. చాలామంది ముఖ్యంగా ఛానల్స్ రోడ్డు పైన వెళ్ళే వాళ్ళు అక్కడ ఆమె గురించి మీ ఎమ్మెల్యే ఎలాంటిది ఎట్లా ఉంటుండే రెండు ముక్కలు చెప్పని తీసుకొని తమ్నెల్స్లో మాత్రం అక్కడ lasya nanditha బాబాయ్ అని, lasya nanditha వాళ్ళ మామయ్య అని, lasya nanditha వాళ్ళ ఇంట్లో వంట చేసే వంట మనిషి సంచలన విషయాలు అని చెప్పేసి ఇట్లా రకరకాల తమ్నేల్స్ పెడుతున్నారు. మా పరువు తీసే పనికి మీడియా కూడా ఇలా చేస్తుంది, వాళ్ళు పని కట్టుకొని చేస్తున్నట్టుగా అనిపిస్తుంది, వ్యూస్ కోసం ఉన్నది లేనట్టుగా చూపిస్తున్నారు అని చెప్పేసి నిన్న మేము కవరేజ్కి వెళ్ళినటువంటి టుడే టుమారో ఛానల్తో కుటుంబ సభ్యులు మాట్లాడిన తీరు. ఇక్కడ మేము అక్కడికి వెళ్ళి అంటే ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా తీసి మేము అంటే అక్కడ ఏం జరిగింది, lasya nanditha వాళ్ళ నాన్నగారు దివంగత ఎమ్మెల్యే, ఆయన 5 సార్లు ఎమ్మెల్యేగా అక్కడ గెలిచారు. అలాంటి ఆయన కార్యాలయం పికెట్ కార్ఖానా పికెట్లో ఉంది. దానికి సంబంధించి ఎప్పటి నుంచో ఆయన అక్కడే ప్రజలకు అందుబాటులో ఉండేవారు. ఇక్కడ అక్కడ పరిసరాలు ఎట్లా ఉన్నాయి, ఇల్లు చూపించే ప్రయత్నం కానీ అక్కడ ఉన్నటువంటి కొంతమంది వాయిస్ తీసుకునే ప్రయత్నం చేద్దాం అనుకున్నప్పటికీ కూడా ఇలాంటి ఒక వాతావరణం కానీ ఇలాంటి ఒక దృశ్యం మనకు అక్కడ ఎదురైంది. సో మేము కూడా కవరేజ్ చేయకుండా వెనకకు వచ్చేస్తాం. సో మొత్తానికైతే అక్కడ ఎమ్మెల్యే చనిపోయింది. ఎమ్మెల్యే చనిపోయిన తర్వాత కూడా ఇక కంపల్సరీగా ఒక ఎమ్మెల్యే చనిపోయినప్పుడు అక్కడ ఎన్నికలు అనేది అనివార్యం ఉంటుంది. బై ఎలక్షన్స్ 6 నెలలలోపు బై ఎలక్షన్స్ ఖచ్చితంగా కేంద్ర ఎన్నికల సంఘం పెడుతుంది. దీనికి సంబంధించి అక్కడ బీఆర్ఎస్లో క్యాండిడేట్ అంటే lasya nanditha కుటుంబ సభ్యులకి టికెట్ ఇస్తారా, ఇతరులకు ఇచ్చే అవకాశం ఉందా? ఇతరులకు ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంది అని కూడా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఆల్రెడీ కుటుంబంలో ఒక సాయనని కోల్పోయింది కుటుంబం, ఇప్పుడు వాళ్ళ కూతుర్ని కోల్పోయింది. సో ఇంకో సాయన వాళ్ళ ఇంకో డాటరు, తర్వాత వాళ్ళ వైఫ్ ఉంది. సో ఆమె మళ్ళీ ఆమె ఎమ్మెల్యేగా నించుని ఆమె ఎమ్మెల్యేగా గెలిచి ప్రజల్లో తిరిగి ఇక్కడ మదర్కి టైం కేటాయిస్తుందో లేదో, ఆమె నించునే అవకాశం ఇంట్రెస్ట్ ఉందా లేదో అని కూడా చాలామంది వాళ్ళ సందేహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇప్పటికే వివిధ పార్టీలు అంటే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అలాగే బీజేపీ కూడా ఆల్రెడీ కసరత్తులు ప్రారంభించింది. ఖచ్చితంగా టికెట్ ఏ పార్టీ నుంచి అయినా దక్కించుకోవాలి అంటే బీజేపీ కాంగ్రెస్లో ఏదన్నా ఒక పార్టీ నుంచి ఖచ్చితంగా అయితే టికెట్ దక్కించుకోవాలి. బీఆర్ఎస్లో ఆల్రెడీ పోటీ ఉంది. సో టికెట్ దక్కించుకుంటే ఖచ్చితంగా ఎమ్మెల్యే అవ్వచ్చు అని చెప్పేసి ఇప్పటికే ఎమ్మెల్యే కావాలని గత కొన్నాళ్ళుగా ప్రయత్నిస్తున్నటువంటి నాయకులు అయితే అక్కడ ఇప్పటికే ప్రయత్నాలు స్టార్ట్ చేశారంట. ఎందుకంటే ఇంకో విషయం కూడా మాట్లాడుతున్నారు, మేము గ్రౌండ్లో ఉన్నాం కాబట్టి. ఆల్రెడీ సాయన్న ఆయన 6 సార్లు పోటీ చేశారు, 5 సార్లు ఆయన గెలిచారు. 94లో పోటీ చేసిన తర్వాత ఆయన నేరుగా లైన్గా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. నాలుగోసారి అక్కడ శంకర్రావు కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన గెలిచారు. ఆ తర్వాత మళ్ళీ 2 దఫాలు సాయన్న గెలిచారు. ఆ తర్వాత ఆయన కూతురు కిచ్చారు, ఆమె గెలిచింది. వేరే వాళ్ళు అంటే వివిధ పార్టీల నాయకులు ఉన్నారు. చాలామంది నాయకులకు ఎమ్మెల్యే కావాలని ఒక కళ ఉంటుంది. సో మేము పోటీ చేద్దాం, మేము కూడా పోటీ చేస్తాము, మాకు కూడా ఒక అవకాశం కావాలని ఇప్పటికే చాలామంది అంటున్నట్టుగా అయితే తెలుస్తుంది. మొత్తానికైతే lasya nanditha మరణం రాజకీయంగా ముఖ్యంగా ఒక తెలంగాణ రాష్ట్ర చరిత్రలోనే ఒక యువ శాసనసభ్యురాలు ఇలా 3 నెలల్లో చనిపోవడం అయితే చాలా బాధాకరమైనటువంటి విషయం.